నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విజిట్ మరియు ఫ్యామిలీ వీసాలకు సంబంధించి కువైటు ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, విజిట్ మరియు ఫ్యామిలీ రీయూనియన్ వీసాలకు సంబంధించిన చట్టాలకు ప్రవాసుడు కట్టుబడి ఉన్నంతకాలం వారు మా అత్యంత గౌరవం మరియు ప్రశంసలు పొందుతారని చెప్పి ఆయన వెల్లడించారు. కువైటు చట్టాలకు కట్టుబడి ఉన్నంతకాలం ప్రవాసులను మేము గౌరవిస్తాము మరియు మా నుంచి వారు ప్రశంసలు పొందుతారని చెప్పి ఆయన వెల్లడించారు. విజిట్ వీసా షరతులు లేదా కుటుంబ రీయూనియన్ అవసరాలను ఉల్లంఘించిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన పేర్కొన్నారు. సందర్శన నిబంధనలు ఉల్లంఘించిన ప్రవాసులపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కఠినమైన చట్టపరమైన చర్యలను అమలు చేసిందని చెప్పి, ఫలితంగా వారిని స్పాన్సర్తో పాటు కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పి ఆయన స్పష్టం చేశారు. కువైట్లో వాంటెడ్ వ్యక్తులు చట్టాన్ని ఉల్లంఘించిన వారిని పట్టుకోవడానికి కువైట్ దేశంలోని అన్ని ప్రాంతాలలో భద్రతా ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో విజిట్ మరియు ఫ్యామిలీ వీసా మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ చట్టాలను పాటించి వాళ్ళు ఎంతవరకు కువైట్లో ఉంటారో అంతవరకు గౌరవించబడతారు. అలాగే వాళ్ళు మా నుంచి ప్రశంసలు పొందుతారని చెప్పి, చట్టాలను ఉల్లంఘిస్తే గాని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, చట్టాన్ని ఉల్లంఘించిన వారితో పాటు వాళ్లకు వీసా ఇచ్చిన యజమాని స్పాన్సర్ ఎవరైతే ఉండారో వాళ్లను కూడా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన హెచ్చరించారు. రాబోయే రోజుల్లో కొత్త రెసిడెన్సీ చట్టం కూడా అమల్లోకి రానుందని చెప్పేసి, ప్రస్తుతం లీగల్ కమిటీ సమక్షంలో ఈ యొక్క కొత్త రెసిడెన్సీ చట్టానికి సంబంధించి పరిశీలన జరుగుతూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.